చూసారా?
Hey guys, welcome to Hani vlogs. ఈరోజు అయితే నేను చికెన్ పులుసు చేయబోతున్నాను. చికెన్తో వంటలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో ఈరోజు అందులోనూ కుండలో చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు చూద్దాం ప్రాసెస్ అంతా ఎట్లా చేయాలి, ఏం చేయాలి. చికెన్ పులుసు లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుందాం. అందులో ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్స్ 2 వేసుకోవాలి. ఇందులోకే చెక్క లవంగాలు, ఒక 4 లవంగాలు చాలు, కొద్దిగా చెక్క, లేదంటే ఎక్కువ ఘాట్ అయిపోతుంది. నెక్స్ట్ ఒక 3 టమోటాలు, ఇందులోకే కొత్తిమీర. నేను 1 కిలో చికెన్ తీసుకుంటున్నాను కాబట్టి ఈ క్వాంటిటీలో చేసుకోండి పులుసు కావాలంటే. నెక్స్ట్ ధనియా పౌడర్, 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. నెక్స్ట్ ఇందులోకే కారం వేసుకోవాలి, అంటే మిర్చి పౌడర్. మీ కారం తగ్గట్టు వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేసా. నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీంట్లో పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి పొడి అన్నమాట. కొబ్బరి ఉంటే కట్ చేసి పీసులైనా వేసుకోవచ్చు. నేను తురిమి పెట్టుకున్న కొబ్బరి ఉంటే వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ తీసుకుందాం. చికెన్ని బాగా కడుక్కోవాలన్నమాట. 2-3 టైమ్స్ కడగాలి చికెన్ని.
ఈ మట్టి కుండ పెట్టిందని చూస్తున్నారా? ఈరోజైతే నేను దీంట్లో ఈ కుండలో నేను నాటుకోడి పులుసు చేయబోతున్నాను guys. Be ready. First of all stove వెలిగిద్దాం. మట్టి పాత్ర కదా, కొంచెం హీట్ ఎక్కాలి. సో ఎక్సైటెడ్ అనమాట. నేను మట్టి పాత్రలో ఎప్పుడూ చేయలేదు. సో హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. <laughs> ఈరోజు నాటుకోడి పులుసు. ఆయిల్ వేడెక్కాలి, మిగతా ప్రాసెస్ చేద్దాం. చూసారుగా ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు నాటుకోడి పులుసులో ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చి ఆనియన్స్ అండ్ కరివేపాకు, ఇది మెయిన్ అన్నమాట. నెక్స్ట్ ఇందులోనే పచ్చిమిర్చి. ఇప్పుడైతే మనం ఇందులో కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇప్పుడు పసుపు అయితే వేసాను. ఇప్పుడైతే కొంచెం కల్లుప్పు, అంటే రాళ్ళుప్పు, సాల్ట్ కాకుండా ఇది మిక్స్ చేసుకుందాం. అయితే చికెన్లో వాటర్ అంతా, చికెన్లో ఉన్న వాటర్తోని చికెన్ ఉడకాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది కర్రీకి. మట్టి పాత్ర కదా, కొంచెం భయం, అందుకే స్లోగా కలుపుతున్నా.
ఇప్పుడైతే నీట్గా కలిపి పెట్టేసాను. ఇప్పుడు మూత పెడదాం. మూత పెట్టేసి ఉడికించాలి. చూసారు కదా, ఇప్పుడైతే చూద్దాం. చూసారా, వాటర్ అనేది వేయలేదు, చికెన్లో వాటర్ అవి అనమాట. ఇవన్నీ ఇంకిపోవాలి. ఇప్పుడైతే వాటర్ మొత్తం ఇంకిపోయాయి కదా. ఇప్పుడు మసాలా వేసుకుందాం. మనం మిక్సీకి పట్టిన మసాలా మొత్తం ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు ఉడికించాలి. ఇది మొత్తం మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు ఉడికించి మళ్ళీ మనకి ఎన్ని వాటర్ కావాలో అన్నీ పోసుకుంటే సరిపోతుంది. ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేద్దాం, పచ్చివాసన పోవాలి. ఓకే, ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయింది. సో ఉడుకుతుంది కదా. ఇప్పుడు మిక్సీ జార్లో వాటర్ ఇందులో పోసుకున్నాను, వాటర్ వేసి. ఇప్పుడు మీకు ఎంత వాటర్ కావాలంటే గ్రేవీ కోసం అంత వాటర్ వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ వరకే వేస్తున్నాను, ఇది ఉడికితే సరిపోతుంది. చూడండి, ఈ స్టేజ్లోనే కారం అన్నీ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది ఉడికించాలన్నమాట. మూత పెట్టేస్తున్నా. గైస్, మన చికెన్ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా. నాకు తెలిసి ఫైనల్కి వచ్చేసి ఉంటుంది. చూసారా, నూనె అంతా పైకి తేలింది కదా, చూడండి. అయిపోయింది మన గ్రేవీ. చూసారా, ఈ పొగ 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 పొగ. ఓకే, డన్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నేను ఈ కర్రీ ఇలానే కుండలోనే పెట్టేస్తాను, టేస్టీగా ఉంటుంది. వేరే సర్వింగ్ బౌల్లో తీసుకోను. సో చూడండి, చికెన్ గ్రేవీ ఎంత తిక్కుగా ఎంత బాగుందో. This is నాటుకోడి పులుసు. Please guys, do subscribe to Hani vlogs. మీకు ఈ కర్రీ నచ్చినట్టయితే ప్లీజ్ డెఫినెట్గా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఓకేనా guys? Thank you so much.